ఎత్తైన కొండల్లో పూర్వకాలంలో కోటలు కట్టేవారు. దాదాపు కట్టిన కోటలన్నీ కొండల మీదనే. ఆ కోటలోని రాజులు, రాణులు, రాజభవనాలు, సైనిక స్థావరాలు ఇలా అనేక భవనాలుండేవి. వారి కోసం దేవాలయాలు, ఆ తర్వాత మొఘల్స్ దురాక్రమణలో మసీదులు, దర్గాలు ఇలా ఏర్పడతాయి. అయితే కొండల మీద ఉన్న రాజభవనాలకు మంచినీటి సరఫరా ఎలా అనేది ఒకే ఒక ప్రశ్న. కొండల్లో కోనలు ఉంటాయి. వర్షాకాలంలో కోనల నుంచి మంచినీటిని మళ్లించుకునేవాళ్లు. ఆ తర్వాత భూమి మీద నుంచి ఆర్కిమెడిస్ సూత్రం ద్వారా మంచినీటిని దశల వారీగా కొండలపైకి మళ్లించుకునేవారు. అయితే భూమి మీద కూడా నీళ్లు లేనప్పుడు, కొండలపై కోనలు ఎండిపోయినప్పుడు పైన నీళ్లు ఎలా చేసేవారు అన్న ప్రశ్నకు ఇదే సమాధానం. కొండల్లో రాళ్లు, రప్పలు, చెట్ల మధ్య నుంచి ఇలా బొట్లు బొట్లుగా నీటి ధారలు పడేవి. వీటిని నిలువ చేసుకునేందుకు రాతి తొట్టెలు కూడా ఉంచేవారు. ఎక్కడెక్కడి నుంచో రాళ్లను తొలుచుకుంటూ చెట్ల వేళ్ల మధ్య నుంచి ఈ నీళ్లు ఇలా బొట్లు బొట్లుగా పడి రాతి తొట్టెలు నిండేవి. ఆ వీటిని తాగునీటిగా ఉపయోగించేవారని చరిత్ర చెప్తోంది. ఈ నీళ్లు అపురూపం, అమోఘం, అద్భుతమైన ఔషధ గుణాలను కలిగుంటాయి. రాళ్లలో నుంచి, చెట్ల వేర్లలో నుంచి పారుతూ వచ్చేవి కాబట్టి వాటిలో ఉన్న ఖనిజ లవణాలు, పోషక పదార్థాలు అన్నిటినీ కూడా కలబోసుకొని ఈ నీరొస్తుంది. వీటిని ఔషధంగా కూడా వాడుకునేవారు. ఇప్పటికీ ఉదయగిరి కోట కొండ కోనల్లో ఇలాంటి దృశ్యాలను ఎన్నో చూడొచ్చు.
ఇది ఓన్లీ ఇక్కడ వాటర్, టప్కా వాటర్ అంటారు ఇది.
కొంచెం
వీళ్ళు दस सेकंड नहीं खड़ा
చెంబు సార్.
तू भी जा, तू पर तो यार है
సర్లే సర్లే.
బాగుంది.
గోంగూర మిర్చి, గోంగూర अभी अंద पानी हल्का पिच्चू लगा पानी कने।
डाल लाइट
डालना।
अभी नहीं बोलता हूँ पत्थर का नहीं है।
ఏ నెట్వర్క్? నెట్వర్క్ ఏంది? నెట్వర్క్ నాది కూడా ఎయిర్టెల్.
ఎయిర్టెల్. నాది ఎయిర్టెల్ చూడ, నాకు బడ్డీ వచ్చిన.
వస్తుంది సార్ టవరు.
ఇదేనాగా?
ఇంకా ఉంది సార్.
ఇంకెంత పోవాలి?
ఏంది ఏరిదే?
ఉమ్. పైప్ లాగా.
మళ్ళీ కింద ఇంకెంత దూరం ఉంటుందో.
అంతే కదా.
ఆయనకి ఇక్కడ గుడ్లు పెట్టుకుని ఇక్కడ బతికితే.
ఆ.
వాళ్ళ టేస్ట్ మురుకులు.